అరుణాచలశివ తానేను తానను తత్వమిద్దానిని తానుగా చూపించు అరుణాచల స్వామి, నేను అనేది నువ్వే అనే సత్యాన్ని నువ్వే నాకు చూపిస్తావు తప్పితే నాగా నేను నేనే స్వామిని అని తెలుసుకోలేకపోతున్నాను. ఎప్పుడైతే నువ్వు గురువుగా వచ్చి నాకు పూర్ణమైన జ్ఞానాన్ని అందించావో అప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే ఈ విశ్వమంతా నువ్వే వ్యాపించి ఉన్నావని, ఆ విశ్వంలో ఉన్న ప్రతి అణువులోనూ నువ్వే ఉన్నావని, అలానే ఈ విశ్వంలో ఉన్న నాలో కూడా నువ్వే ఉన్నావని, నాలో ఉన్న ప్రతి అణువులోనూ నువ్వే ఉన్నావని, అంటే నేనే నువ్వని, నువ్వే నేనని. ఇలాంటి జ్ఞానము నాకుగా వస్తుందా అంటే రాదు స్వామి. దయచేసి నువ్వు గురువు రూపంలో వచ్చి నాకు ఈ జ్ఞానాన్ని అందించావు. ఇది అనుభవ అనుభవపూర్వకంగా నేను తెలుసుకొని నిన్ను దర్శించే భాగ్యాన్ని నువ్వు నాకు కలుగజేయ స్వామి అని అడుగుతున్నారు.